Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 23వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. అనంతపురం మార్కెట్ టమోటా ధరలు చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300 టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయలు, 380 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అన్నమాట. 30 మండీలు ఉన్నాయి. 30 మండీల్లోనూ ఒక్కొక్క మండీలో వచ్చి 350, 360, 370, అలాగా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర, 300 ఒక మండీ ఇట్లా పోతున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.